ఇప్పుడు ఇంకొక ముఖ్య విషయం చెప్తాను మీకు. యూట్యూబర్స్ ఎలా తయారంటే పెయిడ్ ప్రమోషన్స్కి బాగా ఎక్కువ చేస్తున్నారు వీళ్ళు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాను నేను, వీళ్ళందరూ కూడా ఎవడు ఎక్కడి నుంచి ఏం చెబుతాడో తెలియదు. అంటే చైన్ సిస్టమ్ అని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏదైనా ప్రోడక్ట్ తీసుకొచ్చి మీరు ఇన్ని వేలు కట్టించుకోండి, కట్టించుకుంటే వాళ్ళు ఇంకొక ముగ్గురిని, వాళ్ళు ఇంకొక ముగ్గురిని, వాళ్ళు ఇంకొక ముగ్గురిని అని చెప్పి వాళ్ళు ఎంతోమందిని చేరుస్తున్నారు. వేలకు వేలు డబ్బులు సర్వనాశనం అయిపోతున్నాయి. ఇది మహిళలు ముఖ్యంగా గుర్తించాలి మీరు అందరూ కూడా, మహిళలు. ఎందుకంటే మీరందరూ కష్టపడి సంపాదిస్తున్నారు, రూపాయికి రూపాయి కష్టపడి, లేదా భర్త సంపాదించిన దాంట్లో మీకు ఏమైనా కొంత ఇస్తే అది జాగ్రత్త పెట్టుకుంటున్నారు మీరు. ఆ జాగ్రత్త పెట్టుకున్నది ఈ మోసగాళ్ళని చూసి మీరు, అంటే వాళ్ళు అంతకుముందు ఇన్ఫ్లుయెన్సర్స్ అయి ఉండొచ్చు, ఈ ప్రమోషన్ చేసేవాళ్ళు ఏ సెలబ్రిటీలు అయి ఉండొచ్చు, వాళ్ళందరి మాటలు మీరు విని ఇదేదో చాలా బాగుంది అని చెప్పి మీరందరూ కూడా డబ్బులు కడుతున్నారు. ముఖ్యంగా ఒకటి చెప్తున్నాను మీకు, మీరు అమౌంట్ కట్టే ముందు అసలు దాని గురించి హిస్టరీ చూడండి. అంటే మీకు గూగుల్లో కొడితే వచ్చేస్తుంది అసలు ఆ కంపెనీ హిస్టరీ ఏమిటి ఇవన్నీ. నేను చూసి దాన్ని బట్టి మీరు ఎస్ ఇది కరెక్ట్ అని చెప్పినప్పుడు మాత్రమే కట్టండి. అలాగా ఈ మధ్యకాలంలో ఎంతోమందిని చూశాను నేను, పాపం వాళ్ళందరూ కూడా యూట్యూబ్లో లబోదిబోమంటూ వీడియోస్ పెడుతున్నారు. మీరు ఎంత పెట్టినా ఉపయోగం లేదు, ఎంత చేసినా ఉపయోగం లేదు, పోలీసులకి కంప్లైంట్ ఇచ్చినా అంత ఉపయోగపడదు. ఎందుకంటే వాడు ఎవడో తెలియదు, ఏమిటో తెలియదు. ఇలాంటివన్నీ జరుగుతాయి. మీరు మీకు డబ్బులు కనుక ఉంటే ఇంకో దానికి ఇన్వెస్ట్మెంట్ చేయండి, వేరే ఏదో కొనండి, లేదా ఇన్వెస్ట్ చేసుకుని బ్యాంకుల్లో వేసుకోండి. అలా చేసుకుని మీ సంపాదనని, మీ కష్టాన్ని అనవసరంగా ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్ కానీ యూట్యూబర్ కానీ పాడు చేయరని చెప్పి ఉద్దేశంతో నేను ఇది చెప్తున్నాను మీకు.